గత 2 రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా Kumari aunty, Kumari aunty, Kumari aunty, మొత్తం మీడియా అంతా కూడా కోడైకొస్తుంది kumari aunty. అయితే తాజాగా ఆవిడ బండిని పోలీసులు తీసుకెళ్లడం, ఆ తర్వాత రేవంత్ రెడ్డి రియాక్ట్ అవ్వడం తెలిసిన విషయమే. రేవంత్ రెడ్డి రియాక్ట్ అయ్యారు, యథావిధిగా తన ప్లేస్లో తన వ్యాపారం చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు పరిస్థితి ఎలా ఉంది? kumari aunty ఇంటి దగ్గర వ్యాపారం ఈ రోజు నుంచి మొదలు పెట్టబోతున్నారా? ఏముంటుంది ఓవరాల్గా ఈ ఘటన పైన అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం హైదరాబాద్లో kumari aunty ఇంటి దగ్గరే ఉన్నాం. ఇది ఒకసారి మనం ఈ వీధి మియాపూర్లోని ఎంఏ కాలనీ అంటారు. ఎంఏ కాలనీలో kumari aunty ఇల్లు ఇక్కడ దగ్గరలో సిపిఎం ఆఫీస్ ఉంటుంది. ఈ ఆఫీస్కి దగ్గరలో ఉంది. మీరు చూస్తున్నారు, ఇదే విజువల్లో కనిపిస్తుంది ఇల్లే kumari aunty ఇల్లు. ఆ రేకులు షెడ్ అనమాట, పైనంతా రేకులు ఉంటుంది ఆ ఇల్లు అంతా. పక్కన వెహికల్ చూస్తున్నారు, జై పెద్దమ్మ తల్లి అని ఒక ఏదైతే వెహికల్ కనిపిస్తుందో ఈ వెహికల్, ఈ వాహనాన్ని పోలీసులు సీజ్ చేశారు. ఆ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల తర్వాత ట్రాఫిక్ పోలీసులు ఈ వాహనాన్ని తిరిగి వదిలేయడం జరిగింది. వాహనాన్ని రాత్రి అయితే ఇంటికి చేర్చుకున్నారు. ఈ వాహనంలోనే kumari aunty ప్రతిరోజు కూడా తెల్లవారుజామున లేచిన తర్వాత వంట చేసి, ఆ వంట చేసిన ఆహార పదార్థాలు అన్నీ కూడా ఇందులోనే ఫిల్ చేసుకుని, ఒకసారి వాహనం లోపల చూడండి ఎంత స్పేస్ ఉంటుందో, అన్నీ కూడా లోపల సర్దుకుని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్తారు. మియాపూర్లో ఈ ఎంఏ కాలనీ నుంచి తన ఇంటి దగ్గర నుంచి తీసుకుని అక్కడికి వెళ్ళి ఐటీసీ కోహినూర్ ఆ హోటల్ పక్కన నియర్ కేబుల్ బ్రిడ్జ్ అక్కడ తన వ్యాపారం నిర్వహించుకుంటారు, ఫుడ్ స్టాల్ అనేది. ఇలా మనం లోపలికి వెళ్దాం, kumari aunty ఇంటి లోపలికి వెళ్దాం. ఇదే మొత్తం తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిన kumari aunty ఇల్లు ఇదే. అంటే ఆంటీ అంటే నాకు ఆవిడ ఆంటీ కాదు, kumari aunty అంటే ఫేమస్ కాబట్టి ఆ పేరుతోనే అందరికీ అర్థమవుతుంది. కాబట్టి ఒకసారి లోపల చూస్తున్నాం మనం ఈ విధంగా మొత్తం వీళ్ళు ఉదయం లేచిన దగ్గర నుంచి కష్టజీవులు. తెల్లవారుజామున 4:30 5 గంటలకు నిద్రలేస్తే మొత్తం ఇవన్నీ కూడా ఆహార పదార్థాలు ప్రిపేర్ చేసుకోవాలి. వెజ్ నాన్ వెజ్ అన్నీ కూడా రైస్ దగ్గర నుంచి అన్నీ కష్టపడి వండుకుని ఇక్కడి నుంచి కూడా తీసుకుని వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అమ్ముకుంటారు. ఇదంతా ఫస్ట్ ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ రూమ్ మీరు చూస్తున్నారు. ఇక్కడ అంతా కూడా మొత్తం ఏ ఫర్నిచరు ఏది ఉండదు, లగ్జరీ ఫర్నిచర్ ఇదంతా ఏమి ఉండదు. మొత్తం వంటకు సంబంధించిన ఏదైతే ఆ గిన్నెలు కానీ అవసరమైన అక్కడ చూస్తే మీరు సాల్ట్ ప్యాకెట్స్ కానీ దానికి సంబంధించి ఇవి మాత్రమే ఉంటాయి. ఎక్కడ కూడా మరేం ఉండదు. ఫస్ట్ రూమ్లో ఎంటర్ అవగానే రేకుల షెడ్లోకి మొదటి రూమ్లో మీరు చూస్తున్న ఈ వంట సామాన్లు కానీ ఇవన్నీ చూడొచ్చు. దీన్ని ఆనుకునే ఒక చిన్న బాత్రూమ్ ఉంటుంది. ఇదే ఇటు వాళ్ళు వాడుకోవడానికి కానీ అంతా కూడా ఒకటే బాత్రూమ్ ఉంటుంది. లోపల దీన్ని ఆనుకుని పక్కన ఒక చిన్న గది, ఆ గదిలోనే కుటుంబం నివసిస్తుంటారు.
అంటే ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది సోషల్ మీడియాలో లక్షలాది రూపాయలు kumari aunty సంపాదిస్తుంది హోటల్ బిజినెస్ ద్వారా అని చెప్పేసి చాలామంది ట్రోల్స్ చేశారు, వీడియోస్ పెట్టారు. కానీ kumari aunty ఇంటిని మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది ABP Desam. అసలు ఎలా ఉంది, వాస్తవ పరిస్థితి ఏంటనేది చూడొచ్చు. Kumari Aunty గారి ఇంట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ రూమ్ చూసాం కదా మనం. ఫస్ట్ రూమ్లో ఇలా ఉంటుంది. లోపలికి వెళ్దాం. లోపల ఒక చిన్న గది ఉంటుంది. రండి, ఇది లోపల గది, ఫస్ట్ గది, ఇది చిన్న గది. లోపలికి వచ్చిన తర్వాత ముందు పెద్ద హాల్ ఉంటుంది. ఈ గదిలోనే 2 మంచాలు ఉంటాయి. అంటే ఇవంతా ఎందుకు ఇప్పుడు చెప్తున్నామంటే చాలామంది రకరకాలుగా ట్రోల్ చేశారు, ఇష్టం వచ్చినట్టుగా లక్షల రూపాయలు సంపాదించారని చెప్పారు. కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుంటే వాళ్ళకి మిగిలింది కష్టమే. రోజంతా కష్టపడితే వాళ్ళు ఇలాంటి జీవితం వాళ్ళు ఈరోజు గడుపుతున్నారు. మనతో పాటు kumari aunty గారు మనం మాట్లాడదాం. నమస్తే అమ్మా కుమారి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాము.
అసలు ఏం జరిగింది ఏంటనేది అందరికీ ఒక గందరగోళం ఉంటుంది సహజంగా. నీ వ్యాపారం నువ్వు చేసుకుంటున్నావు, ఇప్పుడు కొత్త కాదు, ఎప్పటి నుంచో వ్యాపారం చేసుకుంటున్నావు.
ఆంటీ ఫిష్ ఫ్రై ఉందా అండి?
ఒకసారి ఈ వీడియో చూడండి, ఈ షార్ట్ వీడియో.
ఇవాళ కర్రీ అయితే 100, 2 కర్రీస్ అయితే 150, 3 కర్రీస్ అయితే 200.
ఓకే, మనం 3 కర్రీలు తీసుకుందాం, మహా అయితే 250 అవుతాయి. అయితే ఆ ప్లేట్ ఇచ్చండి అంటే నాకు ఒక 2 లివర్స్ ఎక్స్ట్రా ఇవ్వండి. ఓకే
ఇస్తున్నాను మా బుజ్జి. దమ్మ పట్టుకో పట్టుకో.
A few minutes later.
అంటే మా బిల్ ఎంత అయింది?
మీది మొత్తము 1000 అయింది.
1000.
2 లివర్లు ఎక్స్ట్రా.
ఇప్పుడు ఆ బిల్లు కట్టడానికి నిజంగా నా లివర్ అమ్ముకోవాలి.
అంటే ఒక సాధారణంగా రోడ్డు పైన ఒక వ్యాపారం చేసుకుంటున్న ఆ కుటుంబాన్ని టార్గెట్ చేసి చెత్త చెత్త ట్రోల్స్ చేసి వాళ్ళు ఏం సాధించారో వాళ్ళే ప్రశ్నించుకోవాలి. వాళ్ళు చేసిన పని వల్ల, ఆ నెగిటివ్ ట్రోల్స్ వల్ల విపరీతంగా క్రౌడ్ పెరిగిపోయింది ఒకసారి ఆ హోటల్కి. ఆ తర్వాత నుంచి విషయం స్టార్ట్ అయింది. అంతేనమ్మా, జరిగింది అదేనా?
అది అవును. ఎందుకంటే ఆ 2 లివర్లు ఎక్స్ట్రా అన్న దాని గురించి ఒకళ్ళకొకళ్ళు ఇలా, ఒకళ్ళకొకళ్ళు ఇలా పెట్టడం వల్ల దానివల్ల ఇది అంత బాగా వైరల్ అయిపోయింది.
అదే జరిగింది.
లేదంటే మొత్తము వీడియో మామూలుగా తీసేవాళ్ళు ఫుడ్‌కు కాసేపు తీస్తారు.
ఇప్పుడు నువ్వు చూసావు కదా, ఇతను తెలుసమ్మా మీ
తెలీదు మాకు.
నాకు మాకు తెలియదు.
ఆళ్ళే కాదు, దాంట్లో తీసేవాళ్ళు చాలా మంది మాకు తెలీదు.
ఎవరు వచ్చేవాళ్ళు కూడా నాకు తెలియదు.
అసలు మమ్మల్ని అడిగి కూడా ఎవరు తెలియదు. కొంతమంది వచ్చేసేవాళ్ళు, aunty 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 5 minutes aunty అంట అవి ఉంటాయి కదా బటన్స్ పెట్టేసి, ఆంటీ అంటే ఒక 5 మినిట్స్ ఆంటీ ఆంటీ అంట చేసేవాళ్ళు.
అవునవును.
నాన్న తీయొద్దు నాన్న, తీయొద్దు నాన్న అని కూడా చెప్పేదాన్ని. అది ఎందుకంటే రోడ్డు మీద ఫుట్పాత్ కదా ఇక అని చెప్పి దాన్ని
ఓకే, అంటే ఇతన్ని చూడలేదు వీళ్ళని ఎవరిని.
తెలీదు.
మరి ఆ డైలాగ్ ఎప్పుడు వచ్చింది మీకు? 2 లివర్లు ఎక్స్ట్రా అని మీరు 1000 బిల్ అన్నది ఎప్పుడు జరిగిందండి?
వేరే వాళ్ళకి బిల్
ఒక్క నిమిషం అండి బాలాజీ గారు.
అది కస్టమర్‌కి ఇచ్చాను నేను. అది 6 మెంబర్స్‌కి ఇచ్చాను.
ఓకే.
1 కర్రీ అంటే ఇప్పుడు రేట్లు పెంచాం కదా, నెల అవుతుంది దగ్గర దగ్గర పెంచి. ఆ రేట్లు అంటే అందరూ పెంచితేనే పెంచాను, నేను పెంచలే. ఎక్కడైనా అదే రేటు. నన్నే ఎందుకు ఇలా చేశారనేది తెలీదు.
అయితే 120 rupees one curry, double అయితే 180, త్రిబుల్ అయితే 250. ఇప్పుడు Non veg అయితే వాళ్ళు డబుల్ కర్రీ 2 తీసుకున్నారు, వన్ కర్రీ ఏమో 4 తీసుకున్నారు, 6 ఎగ్స్ తీసుకున్నారు.
ఏది non veg curries?
దాంతో 900 అయింది, 900 అయింది. లివర్ బాగుందని చెప్పి ఇంకా ఎక్స్ట్రా లివర్ అంటే కట్టమన్నారు పార్సల్. ఎంత అంటే 100 అన్నాను. అంటే అది 2 ప్లేట్లలాగా వేసేయమన్నారు. మళ్ళీ వేసేయమంటే వేసాను.
అంటే అది ఎవరు వీళ్ళు ఇప్పుడు వీడియోలో చూసిన పర్సన్ వాళ్ళు వచ్చినప్పుడు జరిగిందా? అది ఎప్పుడన్నా ఎవరప్పుడు ఉన్నప్పుడు జరిగిందా?
అది ఎవ్వరు అట్లా వీడియో తీసింది కూడా నాకు తెలీదు, వాళ్ళు ఎవరు తీసారో వీడియో.
మేము గిరాకలో ఉంటాం కదా,
మీ వ్యాపారం మీరు చేసుకుంటున్నారు.
నేనంటే అది ఇది అనేది నేను నాకు పబ్లిక్కి, ఏ పబ్లిక్ వచ్చారు, నా కస్టమర్స్ ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి ఏం కావాలి అనేది అందించడంలోనే నా ఇదంతా ఉంటుంది,
మా వ్యాపారం మేము చేసుకుంటాం.
రైట్.
దాని మీద ఉంటుంది. కానీ ఇంకా ఇవన్నీ అనేది నాకు తెలీదు. కావాలంటే చూసుకోండి మీరు వీడియోలో కూడా. నాన్న ప్లీజ్ నాన్న తీయొద్దు నాన్న తీయొద్దు నాన్న అని చెప్పాను నేను.
అవునవును, చాలా రిక్వెస్ట్గా చెప్తున్నారు మీరు.
అవును, అది ఎందుకంటే వాళ్ళని నేను కోపం చేయను. ఎందుకంటే అందరికీ జనానికి తెలిసింది, నలుగురు వస్తున్నారు పబ్లిక్ అంటే ఈ ఛానల్ వీటి వల్ల. కానీ దాన్ని మరీ హెవీ అయిపోయింది, అది మరీ హెవీ అయిపోయింది. అది ఎందుకు అయిపోయింది అనేది తెలీదు. అది తెలిసేటప్పటికి అంత జరిగిపోయింది. అసలు నా 5-6 రోజుల నుంచే బాగా అంటే బాగా పబ్లిక్ టూ మచ్ వస్తున్నారు.
మరి వీళ్ళు పోలీసులు ఎప్పుడు వచ్చారండి?
పోలీసు వాళ్ళు మొన్ననే, ఆ రోజు అంతకు ముందల రోజేమో దింపేసినాక వచ్చారు. దింపేసినాక వచ్చి వ్యాన్ తీసుకెళ్లారు. నిన్ననేమో వాళ్ళు కూడా మనకి ఎప్పుడు సపోర్ట్ చేస్తారు, వాళ్ళ వల్ల కూడా మనకి ఏమి ఇబ్బంది లేదు. మనల్ని మంచిగా అమ్ముకోమని చెప్తారు, శుభ్రంగా అమ్ముకోండి అమ్మ, కానీ ట్రాఫిక్ ప్రాబ్లం అవ్వద్దు అని చెప్తారు. అలా ఉంటే వాళ్ళు కూడా మనల్ని ఏం చేయరు, మనకి సపోర్ట్ చేస్తారు. వాళ్ళని అనుకోవడంలో తప్పులేదు. ఈ 5-6 రోజుల నుంచి అందులో ఆ పబ్లిక్ వస్తున్న తినడానికి వస్తున్న వాళ్ళల్లో ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు వీడియో తీసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు.
యూట్యూబర్లు
ఇప్పుడు మేము చూస్తుంటే ఇప్పుడు అక్కడ వడ్డిస్తున్నాం, ఎవరేంటి ఇది చేస్తున్నారు అనేది తెలీదు. ఇప్పుడు వీడియో మనం మామూలుగా వడ్డిచ్చే ఇది మీదే కస్టమర్స్ మీదే ఉంది, కానీ మాకు ఆ పైన ఏం జరుగుతుంది అనేది మాకు తెలియదు.
అర్థం కాలేదు.
అంటే తెలుసుకుంటే ఇందాక వచ్చేది కాదు కదా.
బాబ్జీ గారు వాళ్ళ భర్త, కుమారి గారి భర్త మనతో ఉన్నారు, మాట్లాడదాం. ఎలా ఉన్నారు బాబ్జీ గారు?
నమస్కారం. ఈ trolls జరిగినందువల్ల ఈ యూట్యూబర్స్ ఎక్కువైపోయారు. ఎదరిపోవడం.
ఏం చేస్తుండేవాళ్ళు మీరు?
అక్కడ కూడా ఆటోతో లేవండి. ఫస్ట్ లారీ డ్రైవర్ని, లారీ మీద చేసేవాడిని. తర్వాత ఆటో కొనుక్కున్నాను పెళ్ళైన తర్వాత.
ఎందుకు హైదరాబాద్కి ఎందుకు రావాల్సి వచ్చింది?
అంటే మా కొలీగ్స్ మొత్తం ఇక్కడికి వచ్చారు. మా అత్త మామ కానీ, మా అన్నయ్య, మా కొలీగ్స్ అంతా ఇక్కడే ఉన్నారు. ఇక సడన్గా ఇక మాకు కూడా అక్కడ పెద్ద ఇది అని ఆటో మీద పెద్ద ఇది లేదని చెప్పి మేము ఇక్కడికి వచ్చేయడం జరిగింది హైదరాబాద్.
అంటే ఆర్థికంగా అంత అక్కడ ఉండే పరిస్థితి లేదని.
ఇద్దరం కలిపి చేసుకోవచ్చు పిల్లల్ని
ఎస్.
లేదని ఇక్కడికి వచ్చాము.
చూసుకుంటారు.
అడిగారా వాళ్ళు, ఎందుకండి మా బండి తీసుకెళ్తున్నారు, ఇక్కడ చాలా ఉన్నాయని అడిగారా?
అడిగాను. కాకపోతే వాళ్ళు చేసింది ఏంటంటే నాకు బాధ అనిపించింది ఏంటంటే, పక్కన అందరి షాపుల్ని దింపుకొని ఇచ్చారు. అంటే వాళ్ళ వెహికల్స్ అప్పుడు దింపుతున్నారు, వాళ్ళని దింపుకొని ఇచ్చారు. మమ్మల్ని ఒక్కళ్ళని మాత్రం దింపనీయలేదు. దింపుతుంటే అలా జరిగింది.
అడిగారా మాట?
అడిగాను, అంటే సమాధానం చెప్పలేదు. ఏదైనా ఉంటే సిఐ గారితో మాట్లాడుకోండి అని చెప్పారు.
చాలా సంపాదించింది, కొంతమంది బెంజ్ కారు కొంది, అది కొంది, ఇలా కొన్నారు, అలా కొన్నారు అని రకరకాల మాట్లాడారు. ఇప్పుడు మీ ఇల్లు చూసాము, ఒక మీ వ్యాన్ ఒకటి ఉంది. ఎందుకు ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అమ్మా? ఈ రూమర్స్ ఇవన్నీ ఎందుకు వచ్చినాయి?
అయ్యే నా కొంప ముంచింది ఇప్పుడు.
అయ్యే యూట్యూబుల్లో పెట్టే
అవే అది ఎందుకు పెట్టారనేది మాకు అర్థం కాలేదు అసలు.
మేము ఎవరికి ఇన్వైట్ చేయలేదు, మేమేం చెప్పలేదు.
ఎందుకు మేము, నేనైతే ఎవరికి అన్యాయం చేయలేదు.
ఒక్క నిమిషం,
అదే అక్కడ.
ఒకళ్ళ ఊసు తీను, ఒకళ్ళ ఊసు తీను, ఒకళ్ళ ఇది తేను వెళ్తాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కావాలంటే అక్కడ ఉన్న వాళ్ళందరినీ అడగండి. వెళ్తాను, అమ్ముకుంటాము, వస్తాము, అంతే. ఎవరి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కానీ చేయడం కానీ ఏమీ ఉండదు. నాకైతే ఎవరితో గొడవలు కానీ శత్రుత్వాలు కానీ ఇప్పటి వరకు నేను పుట్టి పెరిగినాక కానీ నాకు ఎవరో శత్రువులు అనేది లేరు. వ్యక్తిగతంగా ఎవరైతే లేరు నాకు. అంటే ఎవరితో నేను కోప్పడటం కానీ మాట ఇలా అనటం కానీ ఎప్పుడూ జరగలేదు నా లైఫ్లో. కానీ ఇదే మరి ఇలా ఎందుకు జరిగిందో తెలియదు. ఒకటే చెప్తున్నాను, అది తీసే వాళ్ళకి, ఎందుకంటే నేను నిన్న ఇంతమంది వీడియోలు తీశారు కానీ నాకు ఏంటనేది తెలియదు కదా, తెలియకుండా నేను మాట్లాడలేను కాబట్టి.
ఇప్పుడు తెలిసిందా ఏం జరిగిందని అర్థమైందా మీకు?
నైట్ ఎవరికైనా ఒకటే చెప్తున్నా, ఎవరైనా మీడియా తీసేవాళ్ళు ఎవరైనా పబ్లిక్కి సాయం చేయాలి అనుకుంటే కనుక, అంటే దాంట్లో 50% న్యాయం ఉంది, 50% అన్యాయం ఉంది. కానీ న్యాయం చెయ్యాలి అనుకుంటే గనక మీరు ఎలాంటి ట్రోల్స్ అంటే ఒకటి అక్కడ ఉంటే ఇంకోలాగా దాన్ని క్రియేట్ చేసి పెట్టొద్దు, చూపించొద్దు.
చూపించడం.
వాస్తవాన్ని వాస్తవంగా చూపించండి. దానివల్ల ఇప్పుడు నేనే కాదు, ఇవాళ నాకు జరిగినట్టు రేపొద్దున ఇంకొకరికి జరగకూడదు. ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మంచి నాయకులు కాబట్టి మన ప్రజాపాలన వర్ధిల్లాలి, ప్రజల పాలిట పెన్నిది కాబట్టి ఇవాళ తొందరగా రెస్పాండ్ అయ్యి మళ్ళీ నాకు జీవితాన్ని అనేది ఇచ్చారు. అలా ఆయన మంచి మనసుకి మనం ఇది అవ్వాలి. అలా మంచి మనసు ఉండబట్టి ఇవాళ మళ్ళీ నా బ్రతుకు నాకు నిలబడింది. అలా లేకపోతే ఏంటి అనేది ఇప్పుడు నాకు నిన్న రాత్రి అదే అనిపించింది నాకు. మరి నిజంగా అలా చేయొద్దు, అలా పెట్టొద్దు. ఏదైనా తీసుకోండి ఏదైనా సరే, కానీ ఉన్నది ఉన్నట్టు చూపించండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి. అదొకటే అడుగుతున్నా. మనస్సాక్షిగా చెప్తున్నాం, మేము ఉన్నది ఉన్నట్టు చెప్పాము.
పడుతున్నారు.
కానీ
మరి మిమ్మల్ని రాజకీయాల్లోకి ఎందుకు లాగారు అసలు? అది ఎందుకు వచ్చింది ఆ టాపిక్? రకరకాల వార్తలు వస్తున్నాయి. అంటే దీనికి సంబంధించి మీరు ఒక వివరణ ఇస్తే క్లారిటీ వస్తుంది అందరికీ.
అసలు అదే అంటున్నా, జరిగింది ఒకటైతే ఇంకోటి అయిపోతుంది.
అంటే ఏంటి, మీరు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి మాకు అక్కడ ఇల్లు ఇచ్చారని చెప్పారు, అంతేనా?
అంటే అది ఇల్లు రావటం అయితే నాకు ఇదే మొన్న నవంబర్‌లో వచ్చింది. అది. అంటే నీ పేరు మీద ఏమున్నాయని అంటే ఆస్తులున్నాయని మీరు అడగబట్టి ఆస్తులు నాకంటూ
ఏపీలోనా?
ఆ మాట చెప్పాల్సి వచ్చింది.
ఆస్తులేమీ లేవని ఆ మాట చెప్పాల్సొచ్చింది.
కానీ
ఏ మాట అది?
అది.
ఏపీలో
ఆ!
జగన్ గారు ఇచ్చిన ఇల్లు
జగన్ గారు ఇచ్చిన ఇల్లు ఒకటే ఉంది నా పేరు మీద అంటూ ఆస్తి అని చెప్పి చెప్పడం జరిగింది.
చెప్పారు. ఆ తర్వాత ఏమైంది అది కాస్త?
అది. అదే ఇది కూడా ఎందుకలా అయితుందో కూడా అర్థం కావట్లేదు.
అది కాస్త వైరల్ చేస్తున్నారు. అది కూడా రాజకీయం చేస్తారు.
అది.
అంటే మీరు అసలు కుమారి ఎక్కువ ఇష్టమైన అభిమాన నాయకుడు ఎవరు?
ప్రజల కోసమే పనిచేస్తా.
ఏం చేసి పెట్టబోతున్నారు సీఎం కోసం ప్రత్యేకంగా వంటకాలు?
సరే ఆ సార్ వస్తున్నారని తెలిసిన రోజున ఆ సార్‌కి ఏది నచ్చితే అది చేసుకొని.
ఇక.
రేపటి నుంచి తిరిగి యథావిధిగా kumari aunty హోటల్ నడవబోతుంది. ఎవరైతే ఆమె భోజనాన్ని ఇష్టపడుతూ ఇన్నాళ్ళు తింటూ ఆస్వాదించారో తిరిగి వాళ్ళు అదే హోటల్కి రేపటి నుంచి రావచ్చు, హ్యాపీగా అక్కడ భోజనం చేయొచ్చు, kumari aunty విందుని ఆస్వాదించవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం స్పష్టం చేస్తున్నారు కుమారి గారు, ఎవరైతే నెగిటివ్ ట్రోల్స్ చేస్తున్నారో వాళ్ళు దయచేసి మా హోటల్ దగ్గరికి రావద్దు, యూట్యూబర్స్ వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు అంటూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు కుమారి గారు. శేష ABP Desam, Hyderabad.